హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈ వీడియోలో మనకు కనబడేది పల్సర్ BS6 vehicle. ఈ వెహికల్ మనకి జర్కింగ్ కంప్లైంట్ తో అయితే వచ్చింది. ఆ వెహికల్ ఎలా ప్రాబ్లం ఎలా సాల్వ్ చేశాను అన్నది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. ఇక్కడ మనకి OBD connect చేయగానే మనకి P0107 code అయితే పడింది. ఇది ఏంటంటే మనకి మ్యాప్ సెన్సర్ పల్సర్ థ్రాటిల్ బాడీలో మనకి air filter side right side అయితే ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, మనకి ఇదే ఆ సెన్సర్. ఆ సెన్సర్ ఎలా క్లీన్ చేసుకోవాలో అది ఇంటి దగ్గర ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా అన్నది ఈ వీడియోలో క్లియర్ గా అయితే చూపిస్తాను. చూసారు కదా ఎంత డస్ట్ అయితే పడేస్తుంది. దీని వల్ల అయితే మిక్సింగ్ అయితే వస్తుంది. కొద్దిగా పెట్రోల్ ఒక ఎయిర్ బడ్ అన్నది ఒక 2-3 ఎయిర్ బడ్లు అనేది తీసుకుని హోల్ అన్నది మనకి సెన్సర్ ఓపెన్ చేయగానే మనకి 2 స్క్రూలు ఓపెన్ చేయగానే హోల్ అన్నది కంప్లీట్ గా అయితే క్లీన్ చేసుకోవాలి. ఆ సెన్సర్ ను కూడా క్లియర్ గా అనేది క్లీన్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి సెన్సర్ అన్నది ఎటువంటి కార్బన్ లేకుండా మనకి థ్రాటిల్ బాడీ కూడా అదే విధంగా అయితే క్లీన్ చేసాను. క్లీన్ చేసేసి దాని ప్లేస్ లో దాన్ని యాజ్ it is fix చేసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనకి కీ ఆఫ్ చేసి అయితేనే చేసుకోవాలి. ఇప్పుడు ఏమవుతుందంటే ఆ కార్బన్ ఉండదు కాబట్టి మనకి పెట్రోల్ అనేది ఫ్రీగా వెళ్ళి మనకి ఎటువంటి జర్కింగ్ గట్రా ఉండదు, ఎటువంటి లాగి పెట్టడం ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. మనకి OBD connect చేసి కోడ్ అన్నది క్లియర్ చేసాను. క్లియర్ చేసిన తర్వాత మనకి వెహికల్ ఎలా ఉందన్నది లాస్ట్ లో మీకు చూపిస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేయండి. నేను డౌట్లు ఉంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Thank you for watching. Channel మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా కొత్తగా వచ్చిన వాళ్ళు అయితే.